ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పెద్దలకు చిన్నలకు ముందుగా నమస్కారం. మీరందరూ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మేము వీడియోలు చేయబట్టి నెల రోజులు అవుతుంది. మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఆదరించండి, సహకరించండి. చతుర్విధ భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురార్థరార్థి జ్ఞాని చ భరతర్షభ.
ఆర్తులు, జిజ్ఞాసులు, అర్థకాములు, జ్ఞానులు అను నాలుగు విధములైన పుణ్యాత్ములు నన్ను ఆశ్రయించి
బహూనాం జన్మనామాంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి స మహాత్మా సుదుర్లభః.
జ్ఞాన సంపన్నుడైన మానవుడు అనేక జన్మలను ఎత్తిన పిమ్మట విజ్ఞాని అయి నన్ను శరణు నొందుచున్నాడు.
అంతకాలే చ మామేవ స్మరన్ మోక్షకళేబరం యః ప్రయాతి సమద్భావం యతి నస్తత్ర సంశయః.
ఎవడు అంత్యకాలమున నన్ను స్మరించుచు శరీరాన్ని వదులుచున్నాడో వాడు నన్నే చెందుతున్నాడు.
సమోగయుక్తేవ చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయాన్. కవిం పురాణమనుశాసితరై అణోరణీయాం సమన్యుష్య రేద్యః స్వారస్య దాతరామా చింత్వే రూపై ఆదిత్యవర్ధం తామసః పరస్తత్.
అర్జునా, ఎవడు దివ్యపురుషుడైతాడో వాడు మహాపురుషుణ్ణి చెందుతున్నాడు. ఆ మహాపురుషుడే సర్వజ్ఞుడు, పురాణ పురుషుడు, అణువు కన్నా అణువు, సూర్యకాంతి తేజోమయుడు కన్నా ఇతరుడు.